సముదీర్కు జై శివ జై జంగు జై లింగు జై పెర్సపెన్ మావ గోండి ధర్మత పూజ మహనత మహనత అంతా జంగుబాయిన నేడు సారే భారతదేశనగా మావ జంగుబాయిన నేకితాక్షరం అంతా తాన్లాసి ఇరవై ఒకటి రోజుకిన దీక్ష స్వయం కూడా శక్తిబాబాని టీకాంతగా మనంతా తాన్లాసి సముదిరే దీక్ష వాటి వాళ్ళు ఇరిగిరే వాటి రూరిగిరే ಕಂಪಲ್ಸರಿ ಇರವೈ ತೊಮ್ ತಾರೀಕು ಸ್ವಯಂಗೂಡ ಶಕ್ತಿ ಬಾಬನ ಟೀಕನ ಅಂತ ಅಗವಾಯನ ಅಹನೆ ಡಿಸೆಂಬರ್ ತೋ ಇರವೈ ತೊಮ್ ಅಗಮಂತ ಆನೆ ಡಿಸೆಂಬರ್ ಮುಫೈ ತಾರೀಕು ಬೇಹೇ ಪದ್ಮಲ್ಪುರಿ ಕಾಕೋ ಗುಡಿ ರೇವನ್ಗ ಜಂಗುಲಿಂಗುನ ಮಹಾಪೂಜನಂತ ತುಸಿ ಸಂಧಿರೇ ಮಾರು ಬಗಟೂರ್ಗಿರೇ ಜಂಗುಲಿಂಗು ದೀಕ್ಷದಾರ್ ಅನೇ ಬೋರ್ಗಿರೇ ಕೇಂದ್ರ ಕಂಪಲ್ಸರಿ కంపల్సరీ పద్మలపురి కాకుండా వాయలాగర్ తీస్ తారీఖు డిసెంబర్ తీసి మంత ఆనే జనవరి ఒకటి నేటి తుమ్మగూడ మనంత జనవరి ఒకటి నేటి తుమ్మగూడ ఇంద్రవెల్లి మండల్ ఆదిలాబాద్ జిల్లా అగ వతలు అన్నదానం అనే పూజ అని సభగిరి మనంత ఆనే రెండు తారీఖును కుమరంభీం జిల్లా జైనూర్ మండలంతగా ఉర్వేత ప్రకాష్ జంగులింగు దీక్షధార్ జైనర్తగా అన్నదాన కార్యక్రమం అనంత ఆయనే మూడు తారీఖును మావ గోడి ధర్మత పేన్ కడ మావ కప్లై సిద్ధికసతగా మహాపూజమనంత పున్న కొన్నేటి కాబట్టి అదాసి సౌందర మా ఊరి దీక్షదార్ కాయి బోర్గిరే ఫేందున్ దర్శన్ కివలిత తారీఖునగా హాజరాసి కేంద్ర ఆశీర్వాద జంగు లింగుని ఆశీర్వాద ఈత నింజరే మా పురంజన్మంతా అనే ఇది ఇది ప్రకటన మా జంగు లింగు ఘన సంస్థాన్ జంగావతలు జైనూర్ మండల్ కుమ్రం భీమి జిల్లాతలు దీక్ష భూమితలు ఇది ప్రకటన శ్రీవల ఆశ్రమంతా సందీర్ఘం జై శివ జై జంగు జై లింగు జై ప్రసాద్